ఆ పరమేశ్వరుని యొక్క ఆ గణనాథుడు, ఆ గణేశుడు, ఆ విఘ్ననాయకుడు, ఆ పరమాత్మ అందరికీ సమస్త గణాలకు అధిపతి పరమేశ్వరుడు. అందుకోసం చెప్పుకున్నాం ఇప్పుడు ఇక్కడ ఓం గణానాం త్వా గణపతిం అవామహి కవిం కవీనాముపామస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణువన్నూతిభిః సీద సాధనం. సమస్త గణాలకు అధిపతి పరమేశ్వరుడు, నిధీనాం ఐశ్వర్యానికి. కాబట్టి ఆ విధంగా యజుర్వేద ఋగ్వేద మంత్రము యజుర్వేద మంత్రం చెప్తూ ఉంది. అయితే ఎవరు గణాలకు అధిపతో వారికి నమస్కారము. కాబట్టి ఈరోజు సమాజంలో కొంతమంది వినాయక చతుర్దశి, వినాయక చవితి జరుపుకుంటారు. వారికి అనేక విధ శుభాకాంక్షలు, శుభాభినందనలు, పరమాత్మ యొక్క శుభాశీర్వాదములు. పరమాత్మ ఆశీర్వాదంతో ఇప్పుడు మనము కొన్ని మనము ఒకసారి ఈరోజు ఆ హోమం చేసేవారు ఈరోజు ఈ విధంగా మనకు వినాయక చవితి నిన్న ప్రత్యేకంగా మనము ఈ పదిహేను చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రత్యేకంగా ఈరోజు మనము త్రయంబకం, ఎందుకంటే మృత్యుముఖం నుండి అందరూ దూరమై ఆరోగ్యవంతంగా జీవించాలని ఆ పరమేశ్వరుడి ఆరోగ్య శరీరాన్ని అందరూ పరమాత్మకు మళ్ళీ ఇచ్చి ఆ మృత్యు రూపమైనటువంటి ఆ శక్తిని పొందాలని మహామృత్యుంజయ మంత్రంతో ఒక మూడు ఆహుతులు ఇస్తాం. ఇదం రుద్రాయే. పూర్తయినాయమ్మా. పరమాత్మ ఆశీర్వాదం తల్లి. ఆ జీవన్ బాబు ఎక్కడ దాకా వచ్చినావు? ఓం జీవన్ బాబు.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం స్వాహ.
పరమేశ్వర.
గారు.
ఇదం అగ్నయే ఇదం నమః.
అమ్మగారు శుభోదయం, శుభోదయం అమ్మగారు శుభోదయం.
తాతయ్య గణపతి మంత్రం ప్రారంభించాలి. ప్రారంభించిన
ఆ ప్రారంభించు.
ఓం నిశోశిరా గణపతే గణేశు త్వా మా కుర్వీ ప్రథమం కవీనాం నరుతే త్వత్రిక్రియతే కించనారే మహామర్కం భగవచ్చిత్రమచ్చ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం ఇంద్రాయే ఇదం నమః. తాతయ్య, ఈ మనం ప్రథమ మంత్రాలు చెప్తాం కదా.
లక్ష్మణ సూక్తం ఈరోజు ఆ అష్టాజాతర పూర్తి కాని ముందు అష్టాజాతర ప్రారంభం అయిందిన్నా?
ఎన్నో చెప్పాలి తాతయ్య?
సరే ప్రారంభం చేయండి ఒకటి.
అష్టాజాకృత్య.
అవును.
ఓం త్వం నో అగ్నివరుణస్య విద్వాన్ దేవస్య హెడో వయాతి శిష్టాః యజిష్టో వర్ణితమః శోషుచానో విశ్వాద్వేషాంసి ప్రముముగ్ధస్మత్ స్వాహ.
చెప్పచ్చా గురువారం ఇంకోటి?
ఇదమగ్ని వరుణాభ్యాం ఇదం నమః. చెప్పండి తల్లి.
ఓం సర్వోన్నో అగ్నే నమో భవోతి నిర్దిష్టో ఆస్యః ఉషసో పుష్టౌ అవయక్షయనో వరుణం రరం వీహిరుడికం సుహావో న ఏది స్వాహ.
ఓం
ఓం స్వాహ.
ఇదమగ్ని వర్ణాభ్యాం ఇదం నమః.
ఓం శాంతాని పూర్వ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అది ఇంకో చెప్తారా? దుబాస్ లలితమ్మ గారు ఉన్నారు, Vijaya Shantamma చెప్తారు కదా, చెప్పండి. అవకాశం లేకపోతే ఆ శాంతి మంత్రం.
ఓం శాంతాని పురరూపాని శాంతం నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః స్వాహా.
ఓం స్వాహ.
ఇదం మంత్రోక్తాయే ఇదం నమః.
ఓం ఓం నిశోశిరా గణపతే గణేశు త్వాం మా పూర్వీ ప్రథమం కవీనాం నరుతే త్వత్రిక్రియతే కించనారే మహామర్కం భగవచ్చిత్రమర్చ స్వాహ.
ఓం స్వాహ.
ఇదం ఇంద్రాయే ఇదం నమః. ఓం క్షుత్పిపాస్మి బల. నాలుగవ రోజు కదా తాతయ్య. ఓం కాంసోస్మి హిరణ్యప్రాకారా మార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం స్వాహ.
ఓం స్వాహ.
ఇదం లక్ష్మియే ఇదం నమమ. వైదిక లక్ష్మీ సూక్తం.
ఓం శ్రీ చ తే లక్ష్మీ చ పత్న్యవో రాత్రే పార్శ్వే నక్షత్రాని రూపమశ్వినౌ వ్యాప్తం మయీశానం సర్వలోకం మయీశానం స్వాహ.
ఓం స్వాహ.
ఇదం లక్ష్మీయే ఇదం నమః.
ఇదం లక్ష్మియే ఇదం నమః.
ఇదం ఇదం
ఓం పావకానా సరస్వతీ వాజే బిర్వాజనీవతి దీనామవిత్రియవతు స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయే ఇదం నమమ. శాంతి మంత్రం చెప్తాను.
జీవన్ బాబు.
శాంతి మంత్రం.
చెప్పండి శాంతి మంత్రం.
ఓం శాంతాని పూర్వరూపాని శాంతం నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః స్వాహా.
ఓం స్వాహ.
ఇదం మంత్రోక్తాయే ఇదం నమమ.
ఇదం మంత్రోక్తాయ ఇదం నమః.
ఈశ్వరాస్తుతి ప్రార్థనోపాసనా మంత్రములలో నాలుగవది స్వస్తి వాచనం నాలుగు, శాంతి ప్రకరణం నాలుగు. అమ్మ నేను ప్రారంభిస్తాను, తర్వాత మీరు చెప్పండి. ఓం యః ప్రాణతో నిమిషతో మహిత్వైకా ఇద్రాజా జగతో బభూవ య ఈశే అస్య ద్విపదచ్చతుష్పదః తస్మై దేవాయ హవిషా విధేమ స్వాహ.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమమ.
స్వస్తి వాచనం. ఓం స్వస్తయే వాయువున బ్రవమ బ్రవామహై సోమం స్వస్తి భువనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయా ఆదిత్యాసో భవంతు నః స్వాహా.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమమ.
ఇదమగ్నయే ఇదం నమః.
ఓం శం నో అగ్నిర్జ్యోతిరనీకో వస్తు శం నో మిత్రావరుణా అశ్వినా శం శం నః సుకృతాం సుకృతాని సంతు శం న ఇషిరో అభివాతు వాతః స్వాహ.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమమ. ఓం శాంతాని పూర్వరూపాణి శాంతం నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః స్వాహా.
ఓం స్వాహ.
ఇదం మంత్రోక్తాయే ఇదం నమమ. తాతయ్య వసంతః ఇందురంచ.
ఓం వసంతః ఇన్నురంత్యో గ్రీష్మః ఇన్నురంత్యః వర్షానుశరతో ఏమంతః శిశిరః ఇన్నురంత్యః స్వాహ.
ఓం స్వాహ. ఇదం అగ్నయే ఇదం నమమ. అమ్మ చతుర్వేద ప్రారంభ మంత్రాలు చెప్పండి.
ఓం అగ్నిమీడే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం స్వాహా.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః.
ఓం ఇషేతోర్జే స్వావాయవస్త దేవో వః సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్నాయ ఇంద్రాయ భాగం ప్రజావతీరణమీవ అయక్ష్మామావస్తేన ఈశత మాగశంశో ధ్రువ అస్మిన్ గోపతౌ స్యాత బహ్విర్యజమానస్య పశూన్ పాహి స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం నమమ. తర్వాత మంత్రం చెప్తాను.
ఓం అగ్న ఆయాహి వీతయే గృణానో హవ్యదాతయే నిహోత సస్తి బర్హిషి స్వాహా.
ఓం స్వాహ.
ఇదం ఇదం నమమ.
ఇదమగ్నే ఇదం నమః.
ఓం ఏ త్రిశప్తాః పర్యంతి విశ్వారూపాణి బిభ్రతః వాచస్పతిర్బలా తేషాం తన్వో అద్య దదాతు మే స్వాహా.
ఓం స్వాహ.
ఇదం వాచస్పతయే ఇదం నమమ.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృక్షీయ మోక్షీయమామృతాత్.
మృత్యోర్ముక్షీయమామృత.
త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృత స్వాహా.
ఓం
ఓం స్వాహ.
ఇదం రుద్రాయ
ఇదం రుద్రాయ ఇదం నమః. ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ స్వాహ.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమః. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ త్వమేవ విదిత్వా అతిమృత్యుమేతి నాన్యః పంత విద్యతే అయనాయ స్వాహ.
ఓం స్వాహ.
అగ్నయే ఇదం నమః. ఓం ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్తేన త్వత్తేన భుంజీత మా గృధః కస్య స్విద్దనం స్వాహ. ఇదం ఆత్మయే ఇదం నమః. ఓం కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేచ్చతం సమాహ ఏవం త్వయి నాన్యతేతోస్తి న కర్మ లిప్యతే నరే స్వాహ.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమః. గాయత్రి మంత్రం చెప్తాను.
భువస్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే
ఇదం నమః.
ఓం పుత్రకామేశః ప్రజాపతి దాతా స్వాకారం ఇయ్యండి. ఓం తాతయ్య.
ఇదం యోనిః
ఇదం గర్భః పృథివ్యాదయే ఇదం నమః. ఓం జాతః శ్రేష్ఠేన రూపేణాస్యా నార్యా గవిన్యోః పుమాంసం పుత్రమాదేహి దశమీ మాసి సూతవే స్వాహ.
ఓం స్వాహ.
ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం నమః. ఓం స్వస్థః శ్రేష్ఠేన రూపేణాస్యా నార్యా గవిన్యోః పుమాంసం పుత్రమాదేహి దశమీ మాసి సూతవే స్వాహ.
ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం నమః. ఓం సవితః శ్రేష్ఠేన రూపేణాస్యా నార్యా గవిన్యోః పుమాంసం పుత్రమాదేహి దశమీమాసి సూతవే స్వాహా. ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం నమః. ఓం ప్రజాపతి శ్రేష్ఠేన రూపేణాస్యా నార్యా గవిన్యోః పుమాంసం పుత్రమాదేహి దశమీమాసి సూతవే స్వాహా. ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం నమః.